అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. మనకు ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించి ఎన్నో పథకాలను అమలు చేసినా కూడా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి వేస్తారు, మనకు ఏ రైతులకు వర్తిస్తుంది, ఏ రైతులకు వర్తించదు అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఎవరైతే క్రాప్ లోన్లు లోన్లు తీసుకున్నారో ఆ రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి మనకు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తుంది. దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందిస్తూ ఉన్నారు. ఇక ఈ నెల ఇక ఈ నెల ముప్పై ఒకటో తారీఖున ఏపీ కేబినెట్ అయితే మనకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది రుణమాఫీకి సంబంధించి. మనకు మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల రూపాయల వరకు కూడా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా లోన్లు తీసుకున్నారో వారందరికీ కూడా ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. వారందరికీ కూడా డబ్బులు వేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఇక ఈ నెల ముప్పై ఒకటో తారీఖున దీనికి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే వెలువడుతుంది. అంతవరకు కూడా రైతులందరూ కూడా మనకు ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అని కూడా మీరే స్వయంగా తెలుసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తామని గ్రామ మనకు గ్రామ వార్డు సచివాలయాలు లేదా rythu bharosa కేంద్రాల్లో ఈ రైతు రుణమాఫీకి అర్హత ఉన్న వారిని ప్రకటిస్తామని ఇక ఈ నెల ముప్పై ఒకటో తారీఖున అయితే రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.